నమస్తే, N three news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
పూలే విగ్రహానికి నివాళులర్పించిన నెల్లూరు జేసీ అందరూ ఆయన అడుగుజాడల్లో నడవాలని పిలుపు. మద్దూరుపాడు టిడ్కో నివాసాల్లో కార్డన్ సెర్చ్ నిర్వహించిన పోలీసులు ఇరవై మూడు మోటార్ బైకులు సీజ్. సంఘంలో సైబర్ మోసగాడు ఫోన్ పే చేసి ముప్పై ఐదు వేలు దోచేసిన కేటుగాడు. కోటలో నిరుపేదల్ని అడ్డంగా దోచేస్తున్న జెరాక్స్ షాపుల నిర్వాహకులు, పట్టించుకోని అధికారులు, రాజకీయ పార్టీల నేతలు.
నెల్లూరు మినీ బైపాస్ రోడ్లో జరిగిన జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమంలో జేసీ వెంకటేశ్వర్లు పాల్గొని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పూలే సామాజిక ఉద్యమకారుడని ప్రశంసించారు. ప్రతి ఒక్కరూ ఆయన అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు.
నెల్లూరు మినీ బైపాస్ రోడ్డులో జరిగిన జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమంలో జేసీ వెంకటేశ్వర్లు పాల్గొని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పూలే సామాజిక ఉద్యమకారుడని ప్రశంసించారు. ప్రతి ఒక్కరూ ఆయన అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు. మహాత్మా జ్యోతిరావు పూలే గొప్ప సంఘ సంస్కర్త అని జాయింట్ కలెక్టర్ ఎం వెంకటేశ్వర్లు కొనియాడారు. మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతిని పురస్కరించుకుని నెల్లూరు నగరం మినీ బైపాస్ రోడ్డులోని జ్యోతిరావు పూలే విగ్రహానికి ఆయన అధికారులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ అణగారిన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన వ్యక్తి అని, కుల వివక్షత నిర్మూలనకై పోరాడిన వ్యక్తి అని అన్నారు. సామాజిక ఉద్యమకారుడన్నారు. దేశంలో బాలబాలికల కోసం తొలి పాఠశాలను నిర్మించారన్నారు. ఆనాటి సాంఘిక దురాచారాలను వ్యతిరేకించి బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కృషి చేశారన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు జ్యోతిరావు బాపులే గారి యొక్క వర్ధంతి. వారు మహారాష్ట్ర చెందినటువంటి వారు, మనందరూ తెలిసిందే. ఒక సంఘ సంస్కర్తగా, అదేవిధంగా అణగారిన వర్గాల పట్ల కుల నిర్మూలనకు కూడా ఆయన ఎంతో పోరాటం చేసిన చేశారు ఆ రోజుల్లో. అదేవిధంగా మహిళలకి విద్యను అందించడానికి ఒక పాఠశాలను కూడా మొట్టమొదటిగా పూణేలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అలాంటి సంఘ సంస్క సంస్కర్తను మనం స్మరించుకుంటూ వారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు పూలావిష్కరణ చేసి చేయడం జరిగింది. కాబట్టి అలాంటి వ్యక్తి మహోన్నతమైన ఆశయాలతో ఏదైతే చేశారో అవన్నీ కూడా మనం ముంతరాలు తీసుకెళ్ళడానికి మనకి బాధ్యతగా తీసుకొని ఆ విధంగా మనం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you.
ప్రతి శుక్రవారం రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. మాగుంట లేఅవుట్లోని ఎమ్మెల్యే కార్యాలయంలో జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఆయన టీడీపీ నేతలతో కలిసి ప్రజల నుంచి వినతులు స్వీకరించారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, టీడీపీ నేతలతో కలిసి రూరల్ నియోజకవర్గ ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఉదయం ఏడు నుంచి రాత్రి పది గంటల వరకు ప్రజలకు అందుబాటులో ఉంటుందని తెలిపారు. ప్రతి శుక్రవారం తన కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించి స్థానిక ప్రజల నుంచి వినతులు స్వీకరించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. టీడీపీ నేత గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారం కోసమే ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని చేపడుతున్నామని పేర్కొన్నారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు, ప్రజలు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది దాకా ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండే కార్యాలయం. ఈ యొక్క కార్యాలయంలో ఎన్నికలు ఉన్నాయా లేవా అన్న సంబంధం లేకుండా అసెంబ్లీ సమావేశాలప్పుడు, ప్రత్యేకమైన కార్యక్రమాలప్పుడు తప్ప ప్రతిరోజు కూడా నిరంతరం పార్టీ నాయకులు, కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ అందుబాటులో ఉంటూ ఉన్నాం. ఇది కూడా చాలా చక్కని కార్యక్రమం. ఎందుకంటే ఒకవేళ వారంలో శాసనసభ్యుడిని ఎవరైనా ప్రత్యేకంగా కలవాలనుకుంటే శాసనసభ్యుడు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు ఎమ్మెల్యే కార్యాలయంలో, ఎమ్మెల్యే కార్యాలయం అందుబాటులో ఉంటుంది. దాంతోపాటు ప్రజా దర్బార్ పేరుతో ఈ యొక్క ప్రజా సమస్యల్ని స్వీకరించే కార్యక్రమం ఈరోజు ప్రారంభించడం జరిగింది. ప్రతి శుక్రవారం కూడా ప్రతి శుక్రవారం కూడా ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు కూడా స్థానిక ప్రజల నుంచి అభ్యర్థనలు తీసుకుని వాటిలో కొన్ని పరిష్కారం అయ్యే సమస్యలు ఉంటాయి, కొన్ని పరిష్కారం కాని సమస్యలు ఉంటాయి. పరిష్కారం అయ్యే సమస్యల్ని ముఖ్యంగా శాసనసభ్యుడిగా నా పరిధిలో ఉండి పరిష్కారం అయ్యే సమస్యలను పరిష్కారం చేస్తూ, ప్రభుత్వ పరంగా పరిష్కరించాల్సిన సమస్యల్ని ప్రభుత్వానికి తెలియచేస్తూ ఈ ప్రజా దర్బార్ కార్యక్రమానికి వెళ్ళి ఇక్కడ ఒక సమస్య చెప్తే ఖచ్చితంగా సమస్య పరిష్కారం అవుతుంది అన్న నమ్మకాన్ని ప్రజల్లో పెంపొందించే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువ నేత నారా లోకేష్ గారు ఏ ఆకాంక్షలతో ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారో ఆ కార్యక్రమాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజా దర్బార్ రాష్ట్రానికే ఒక ఆదర్శంగా ఉండే విధంగా కష్టం చేసి పనిచేస్తానని.
వింజమూరులోని సీజేఎఫ్ఎస్ భూములను కావలి ఆర్డీఓ వంశీకృష్ణలు, తహసీల్దార్ హమీదులతో కలిసి జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లు పరిశీలించారు. ఎవరూ అధైర్యపడవద్దని, అందరికీ న్యాయం చేస్తామని జేసీ హామీ ఇచ్చారు.
వింజమూరు మండలంలోని కావలి ఉదయగిరి జాతీయ రహదారికి ఆనుకుని ఉండే సీజీఎఫ్ఎస్ భూములను జిల్లా joint collector Venkateswarlu, Kavali R D O Vamsikrishna, tahsildar Hameed పరిశీలించారు. ప్రభుత్వ ఆధీనంలో ఉన్న తొంభై మూడు ఎకరాలు ప్రభుత్వ భూమిని అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వారికి కేటాయింపులలో భాగంగా భూములను పరిశీలించడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా జేసీ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రికార్డు పరంగా ఈ భూములను పరిశీలిస్తున్నామని, రెండు వేల పది సంవత్సరంలో సీజీఎఫ్ఎస్ పట్టాలను రద్దయినట్లు గుర్తించామన్నారు.
కొంతమంది ఇక్కడ సాగు చేస్తున్నారని, వారికి పట్టా ఉన్న ఎడల తగు న్యాయం చేస్తామని ఆయన తెలియజేశారు. ఎవరూ అధైర్యపడద్దని, అందరికీ తగు న్యాయం జరిగేలా ప్రభుత్వం చొరవ తీసుకుంటుందని పేర్కొన్నారు.
ఇక్కడ మనకు వింజమూరు దగ్గరగా ఉన్నటువంటి ఒక నైంటీ త్రీ ఎకర్స్ వరకు ఐడెంటిఫై చేయడం జరిగింది. అంటే ఈ యొక్క నైంటీ త్రీ ఎకర్స్ని మనం లేఅవుట్ చేసేసి ఈ ప్రాంతం అంటే మన ఉదయగిరి కాన్స్టిట్యున్సీలోనే డెవలప్మెంట్ వర్క్స్కి ఉపయోగించడానికి ఉద్దేశంతో మనం ఈ యొక్క ల్యాండ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈరోజు నేను చూసిన తర్వాత ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రామవాసులు, అదే గ్రామం ఎవరైతే విలేజెస్ ఉన్నారో వీళ్ళందరూ కూడా గతంలో మేము ఎప్పుడో లాంగ్ బ్యాక్ నుంచి మేము చేసుకుంటా ఉన్నాం, ఇదే మాకు జీవనాధారం అని చెప్ చెప్తున్నారు. అయితే రికార్డు పరంగా చూస్తుందంటే రెండు వేల పదిలోనే సీజీఎఫ్ఎస్ పట్టాలను రద్దు చేసినట్టుగా మా దగ్గర ఎవిడెన్స్ ఉంది. అయితే ఆ రోజు కొంతమంది స్థానికేతరులకు కానివ్వండి, లేదంటే ఇది సేల్స్ చేస్తారు అంటే వేరే ట్రాన్సాక్షన్ జరుగుతుందనే ఉద్దేశంతో అది మనకి క్యాన్సిల్ చేసినట్టుగా కనిపిస్తూ ఉంది రికార్డు చూస్తే. అయితే వాళ్ళు అప్పటి నుంచి కూడా మేము భూమి మీద చేసుకుంటా ఉన్నాం, ఏదో ఒక క్రాప్ వేసుకుంటాం అని చెప్పి చెప్తున్నారు. అయితే మా దగ్గర రికార్డ్స్ అట్లాగే వీళ్ళు ఎవరైతే ఉన్నారు, ఎవరికైతే గతంలో కొంతమంది ఒక పది మందికి ఇచ్చారని చెప్తున్నారు, వాళ్ళ రికార్డ్స్ వాళ్ళకి ఎంత ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, ఎక్కడ ఇచ్చారని చూస్తాము. అది ఏ సర్వే నెంబర్ ఇచ్చారని కూడా వెరిఫై చేస్తాము. అట్లాగే రావిపాడు గ్రామంలో కూడా కొంతమందికి ఇచ్చారని చెప్తున్నారు, అది కూడా మా దగ్గర ఒక వన్ థర్టీ ఇచ్చినట్టుగా ఉంది ఫార్మర్స్కి. ఆ దాంట్లో వీళ్ళు ఉన్నారు లేదా అది కూడా వెరిఫై చేస్తాము. చేసి ఓవరాల్గా ఏంటంటే మనం ఎవరికైతే భూమి ఇవ్వకుండా ఇక్కడ చేసుకుంటా ఉన్నారో వాళ్ళకి న్యాయం చేస్తానికి కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము చేయడానికి ప్రయత్నం చేస్తాము. అన్ని రికార్డు వెరిఫై చేసిన తర్వాత అదేవిధంగా కోర్టు కేసు కూడా కొన్ని ఉన్నాయని చెప్తున్నారు. అవి కూడా కోర్టు ఆర్డర్స్ ఏమైనా, ఆనరబుల్ కోర్టు ఆర్డర్స్ కూడా ఏమైనా చూసుకుని వెరిఫై చేసుకొని వీరికి అన్యాయం చేయకుండా మేము తగిన న్యాయం చేసేదానికి ప్రయత్నం చేస్తూ.
తిరుపతిలో గూడూరుని కలిపే విషయాన్ని మరోసారి అధిష్టానంతో మాట్లాడి గట్టిగా ప్రయత్నిస్తానని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ తెలిపారు. కోటలో జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రజల నుంచి వినతులు స్వీకరించారు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా కోటమండల పరిషత్ కార్యాలయంలో ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని అధికారులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గూడూరు నెల్లూరు జిల్లాలోనే ఉండాలంటూ ప్రభుత్వ ఉద్యోగస్తులు, వివిధ సేవా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, విద్యా సంస్థల యాజమాన్యాలు, జర్నలిస్ట్ సంఘాల నేతలు ఎమ్మెల్యేకి వినతిపత్రాలు సమర్పించారు. అదేవిధంగా పలువురు స్థానిక ప్రజలు పలు సమస్యలపై ఆయనకి అర్జీలు అందజేశారు. ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి త్వరితగతిన న్యాయం చేయాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ తాను రాజకీయ నాయకుడిగా కాకుండా స్థానిక వ్యక్తిగా, రాజకీయాలు చేయకుండానే ఓ సామాన్యుడిగా గూడూరు నెల్లూరులోనే ఉంటేనే మంచిదనే ఉద్దేశంతో అనేక మార్లు అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లానని చెప్పారు. మరోసారి గట్టిగా ప్రయత్నిస్తాను అంటూ ఎమ్మెల్యే సునీల్ వారందరికీ హామీ ఇచ్చారు.
జిల్లాలో చాలా రోజుల నుంచి తిరుపతి జిల్లా చేసినప్పటి నుంచి మేము కోట నుంచి తిరుపతికి కలెక్టర్ ఆఫీస్కి కానీ పీడీ ఆఫీస్కి కానీ వెళ్ళాలన్నా కానీ మేము త్రీ అవర్స్ పడుతుంది. మార్నింగ్ వెళ్ళామంటే మేము నైట్ అక్కడ మాకు మీటింగ్ అయ్యేటప్పటికి ఒకవేళ ఫైవ్ అవ్వచ్చు. అక్కడ నుంచి మేము జర్నీ చేసి మళ్ళీ కోటకు రావాలంటే నైట్ నాయుడుపేటలో బస్సు రూట్ సరిగా ఉండదు, బస్సులు కూడా ఉండవు. కాబట్టి మేము పిల్లల్ని ఇంటి దగ్గర వదిలేసి మేము వెళ్ళి మళ్ళీ మేము ఇంటికి చేరాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది మాకు. మేము ఇన్ని రోజుల నుంచి ఏంటంటే మా గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలోని కలుపుతారన్న ఆశతో మేము ఇన్ని రోజులు ఎదురు చూసాము. కానీ ఇప్పుడు ఇలా చేసేటప్పటికి మేము చాలా నిరాశగా ఉన్నాము. ఇప్పుడు కూడా మళ్ళీ ఏంటంటే మేము ముఖ్యమంత్రి గారిని ఏమి విన్నవించుకుంటున్నామంటే మా గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపవలసిందిగా, అట్లాగే మా అంగన్వాడీ సమస్యల్ని కూడా ఇంతకుముందు దృష్టికి తీసుకొచ్చాము సార్ గారికి, మళ్ళీ మేము విన్నవించుకుంటున్నాము.
మీకు అండగా నేనుంటానని, భూ కేటాయింపులో అన్యాయం జరగనివ్వనని M L A Kakarla Suresh J V K R S T colony వాసులకి హామీ ఇచ్చారు. సీజేఎఫ్ఎస్ భూముల విషయాన్ని ఆయన జాయింట్ కలెక్టర్తో కలిసి చర్చించారు.
వింజమూరు మండలానికి కూతవేటు దూరంలో ఉన్న జీవీకేఆర్ ఎస్టీ కాలనీ వాసులకు సంబంధించిన సీజీఎఫ్ఎస్ భూములు నుడా ఆధీనంలోకి పోవడంతో మాకు జీవనాధారం పోయిందంటూ ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ దగ్గర కాలనీవాసులు వాపోయారు. భూములను పరిశీలించడానికి వచ్చిన జిల్లా జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లతో కలిసి ఎమ్మెల్యే పలు విషయాలను చర్చించారు. రికార్డులను మరోసారి పరిశీలించి వారికి మనం అండగా నిలబడాలని తెలియజేశారు. వారికి జీవనాధారం కోల్పోకుండా చూసే బాధ్యత మన మీద ఉందన్నారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ మాట్లాడుతూ మీ భూములు ఎక్కడికి పోవని, అర్హులైన ప్రతి ఒక్కరూ భూ కేటాయింపు చేస్తామని హామీ ఇచ్చారు. సాగు చేసే ప్రతి ఒక్కరికి భూ కేటాయింపుల్లో అన్యాయం జరగదని, రెవెన్యూ రికార్డులు పరిశీలించి మీకు న్యాయం జరిగేలా చూస్తానని వారికి తెలియజేశారు.
ఉదయగిరి నియోజకవర్గానికి మంచి జరగడానికి ఈ తొంభై ఎకరాలు ల్యాండ్ డెవలప్ చేసి నుడా కింద సైట్స్ డెవలప్ చేసుకుంటే దాంట్లో వచ్చే ఆదాయంలో కొంత ఉదయగిరి నియోజకవర్గానికి ఖర్చు పెట్టే పరిస్థితి ఉంటుంది. దానికి మూలంగా మనం రోడ్లు కానీ లేకపోతే ఇతరత్ర గ్రామాలు డెవలప్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారు ఆ ప్రాజెక్ట్స్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. గౌరవ మంత్రివర్యులు నారాయణ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆ విధంగా ముందుకు వెళ్తా ఉన్నాం. మేము ఇక్కడికి వచ్చినప్పుడు మన జేసీ గారు ఇక్కడికి వచ్చారు, అలాగే మన ఆర్డీఓ గారు కూడా ఇక్కడ ఉన్నారు, ఎండిఓ గారు కానీ అందరు రెవెన్యూ ఆఫీసర్స్ అందరు ఇక్కడ ఉన్నారు. వారు వచ్చి కూడా ఒకసారి చెక్ చేసుకొని ఎవరికి అన్యాయం జరగకుండా ఇక్కడ ఏదన్నా ఇష్యూస్ ఉన్నాయా, లేకపోతే పట్టాల్లో ఇష్యూస్ ఉన్నాయా, లేకపోతే ఏదన్నా ఇతరత్ర ఇష్యూలు ఉంటే అవన్నీ కూడా వారితో మాట్లాడి ఫిక్స్ చేసేదానికి వీలుగా ఉండేటట్టుగా వారు రావడం జరిగింది ఇక్కడికి. వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే ఇక్కడ వీళ్ళతో కూడా నేను మాట్లాడడం జరిగింది. మన కాలనీ వాసులకు కూడా ఎవరికి అన్యాయం జరగకుండా చూసే బాధ్యత నేను తీసుకుంటాను. ఎవరికన్నా మాకు పొలం రావాల్సి ఉంది, ఇంతకుముందు వీళ్ళకి సీజీఎఫ్ఎస్ ల్యాండ్ ఉన్నది, తర్వాత రెండు వేల పది తర్వాత అది గవర్నమెంట్ క్యాన్సిల్ చేయడం జరిగింది అమ్ముకుంటున్నారన్న ఉద్దేశంతో. ఆ రోజున కొంతమందికి ఒక పది మందికి పట్టాలు ఎక్కడో వెనకాల ఇచ్చారు కానీ మిగతా వాళ్ళకి ఇవ్వలేదు. ఎందుకనేది కూడా జేసీ గారు వెరిఫై చేస్తామని చెప్పారు. అలాగే రావిపాడులో కూడా కొంతమందికి ఇచ్చారని అంటున్నారు, అది కూడా ఒకసారి వెరిఫై చేసి ఇదంతా వెరిఫై చేసుకున్న తర్వాతనే మనం ముందుకు పోతాం.
కావలిపట్టణం మద్దూరుపాడులోని టిడ్కో నివాసాల్లో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. డీఎస్పీ శ్రీధర్, సీఐ రాజేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రతి ఇంటిని సోదా చేశారు. ఎలాంటి పత్రాలు లేని ఇరవై మూడు మోటార్ బైకులను సీజ్ చేసి స్టేషన్కు తరలించారు.
నెల్లూరు జిల్లా కావలిపట్టణం మద్దూరుపాడు టిడ్కో గృహాల్లో శుక్రవారం ఉదయం పోలీస్ కార్డన్ సెర్చ్ జరిగింది. Kavali D S P Sridhar, rural C I Rajeswararao ఆధ్వర్యంలో నిర్వహించారు. నివాసాల్లో అనుమానిత వ్యక్తులు ఎవరైనా ఉన్నారా, మారణాయుధాలు ఏమైనా ఉన్నాయా తదితర అంశాలపై తనిఖీలు చేశారు. అదేవిధంగా అక్కడ ఉన్న ద్విచక్ర వాహనాల అనుమతులు పరిశీలించగా ఇరవై మూడు బైక్లకు ఎలాంటి పత్రాలు లేవని గుర్తించి వాటిని సీజ్ చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీధర్ N three news మాట్లాడుతూ అసాంఘిక కార్యకలాపాలు అరికట్టేందుకు కార్డన్ సెర్చ్ చేసినట్లు తెలిపారు. మద్దూరుపాడులో రెండు వేల రెండు వందల పన్నెండు ఫ్లాట్లు నిర్మించగా నాలుగు వందల ఇరవై రెండు గృహాల్లో మాత్రమే నివాసాలు ఉంటున్నట్లు చెప్పారు. ఈ ఇళ్లలో క్షుణ్ణంగా పరిశీలించడం జరిగిందన్నారు. అదేవిధంగా ఇక్కడ నివసించే వారికి రక్షణా చర్యలపై అవగాహన కల్పించినట్లు చెప్పారు. తనిఖీలలో సీఐలు ఫిరోజ్, గిరిబాబు, పాపారావు, ఎస్ఐలు తిరుమలరెడ్డి, బాజీబాబు, సుమన్, అరవై మంది సిబ్బంది పాల్గొన్నారు.
మద్దూరుపాడులోని టిడ్కో ఇళ్లలో సోదాలు చేసేందుకు వచ్చాము. ఇక్కడ ఏమన్నా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉన్నారా, యాంటీ సోషల్ యాక్టివిటీస్ ఏమైనా జరుగుతున్నాయా, గంజాయి, నార్కోటిక్స్ లాంటివి ఏమన్నా స్టోర్ చేశారా, ఎవరన్నా దొంగలు లాంటి వాళ్ళు, కొత్త కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చారా, ఇవన్నీ కూడా చెక్ చేసేందుకు మా సిఐలు, concern C I rural C I Rajeswararao, one town C I Firoz, two town C I Giribabu, rural C I Paparao, మా ఎస్ఐలు అందరం కలిసి మా స్టాఫ్ మొత్తం ఒక సిక్స్టీ మెంబర్స్ కలిసి ఈరోజు ఉదయం ఐదు నుంచి ప్రతి ఇల్లు కూడా చెక్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఈ టిడ్కో ఇల్లు దాదాపు రెండు వేల రెండు వందల పన్నెండు ఇల్లు ఉన్నాయి, సిక్స్టీ సిక్స్ బ్లాక్స్. వీటిల్లో నాలుగు వందల నలభై మాత్రం ఆక్యుపై చేసి ఉన్నారు. మిగతా ఇంకా ఆక్యుపై చేయాల్సినట్టుండే. ఈ ఆక్యుపై చేసిన ఇళ్ళంతా కూడా సోదాలు చేయడం జరిగింది. దాదాపు ఒక ఇరవై మూడు వెహికల్స్ రికార్డ్స్ ఏమి లేవు, టూ వీలర్స్, బైక్ బైక్స్ అవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. తర్వాత ప్ర- ప్రజలకి, పబ్లిక్ అందరూ కూడా పిలిపించి సేఫ్టీ మెజర్స్ సంబంధించి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, వాళ్ళకి జాగ్రత్తలు చెప్పడం కూడా జరిగింది. ఇదే విధంగా మన కావల్లో ఎలాంటి యాంటీ సోషల్ యాక్టివిటీస్ లేకుండా ప్రతి ఏరియాలో కూడా కార్డన్ సెర్చ్ జరుగుతూ ఉంటుంది.
ఫోన్ పే చేస్తాను, నగదు చేతికి ఇవ్వాలని ముప్పై ఐదు వేలు దోచేసిన సంఘటన నెల్లూరు జిల్లా సంఘంలో వెలుగు చూసింది. ఈ ఘటనపై బాధితుడు కృష్ణ సైబర్ క్రైమ్ కి ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నెల్లూరు జిల్లా సంగం మండలం గాంధీజన సంఘం గ్రామానికి చెందిన కృష్ణ అనే జెరాక్స్ షాపు యజమాని సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకుని ముప్పై ఐదు వేల రూపాయలు పోగొట్టుకున్న సంఘటన జరిగింది. ఉదయం సమయంలో గుర్తు తెలియని వ్యక్తి షాప్ దగ్గరకు వచ్చి ఫోన్ పేలో నగదు పంపుతామని చేతికి ఇవ్వాలని అడిగారు. షాప్ యజమాని కృష్ణ అందుకు అంగీకరించడంతో ఆ గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ పే ఖాతాకు విడతల వారీగా మొత్తం ముప్పై ఐదు వేల రూపాయలు పంపారు. ఖాతాలో నగదు చెక్ చేసుకున్న యజమాని వారికి నగదు చేతికిచ్చారు. ఆ తర్వాత సైబర్ నేరగాళ్లు తాము పంపిన డబ్బును అతని బ్యాంకు ఖాతా నుండి తిరిగి వెనక్కి తీసుకున్నారు. సాయంత్రం సమయంలో బ్యాంకు ఖాతా పరిశీలించగా అందులో నగదు లేదని భావించి సైబర్ మోసానికి గురయ్యానని యజమాని తెలుసుకుని సైబర్ క్రైమ్ కి ఫిర్యాదు చేశారు. అంతేకాకుండా సైబర్ నేరగాళ్లు ఆ షాపు యజమానికి ఫోన్లు చేసి మీ మీద పోలీస్ కేసు పెడతామని డబ్బులు ఇవ్వాలని బెదిరిస్తుండటంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు.
పొద్దున తను వచ్చేసి అమౌంట్ వేస్తామని చెప్పారు. ఫోన్పేకి వేస్తే చేతికి ఇస్తారా అని అడిగారు. ఇస్తామని చెప్పాము. వాళ్ళు వచ్చేసి పదిహేను వందలు ఒకసారి, మూడు వేలు ఒకసారి, మూడు వేల ఐదు వందలు ఒకసారి, ఇరవై ఏడు వేలు ఒకసారి వేశారు. మొత్తం ముప్పై ఐదు వేలు అమౌంట్ వాళ్ళకి ఇచ్చే ఇచ్చేసాను. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు అమౌంట్ తీసుకుని వెళ్ళిపోయారు. సాయంత్రం నాలుగు గంటలప్పుడు ఫోన్ చేసి ఇట్లా అమౌంట్ వేసారు మీకు ముప్పై ఐదు వేలు, అది ఎవరు వేసారో మీకు తెలుసా అని అడిగారు. తెలియదు అని చెప్పి చెప్పాను. అమౌంట్ అయితే తీసుకెళ్లారని చెప్పాను. ఇట్లా పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేస్తున్నాం, మీ మీద కంప్లైంట్ పెడతామని చెప్పారు. సరే అని చెప్పేసి పెట్టేశారు వాళ్ళు ఫోను. నేను సీసీటీవీ ఫుటేజ్ అంతా చెక్ చేసి వాళ్ళ ఫోటోలు ఆ వీడియో అన్నీ తీసి వాళ్ళు ఫోన్ చేసిన నెంబర్కి పెట్టాను. మళ్ళీ పెట్టిన తర్వాత చెప్పాను వాళ్ళకి ఇట్లా పెట్టాను చూసుకోండి అని చెప్పేసి. తర్వాత వచ్చేసి సాయంత్రం నేను వేరే వాళ్ళకి ఫోన్పే వేద్దామని చెప్పేసి బ్యాలెన్స్ కొడితే దాంట్లో అమౌంట్ లేదని చెప్పారు. వాళ్ళు వేసిన పొద్దున అమౌంట్ కూడా ముప్పై ఐదు వేలు నా బ్యాంక్ అకౌంట్లో కూడా అమౌంట్ కట్ అయిపోయింది. తర్వాత మళ్ళీ పోలీస్ స్టేషన్ నుంచి మేము ఫోన్ చేస్తామని చెప్పేసి ఐదు గంటలప్పుడు ఫోన్ చేశారు. చేసే విధంగా మీకు అమౌంట్ వేశారు కదా, మీరు కట్టాల్సి ఉంటుంది, మీకు ఎవరైతే వేశారో వాళ్ళు కట్టాల్సి ఉంటుంది అని చెప్పి చెప్పారు. మా వాళ్ళు వేసిన అమౌంటే కాదు, మా బ్యాంక్లో ఉన్న అమౌంట్ కూడా మాకు కట్ అయింది, మేము కూడా కంప్లైంట్ పెట్టేదానికి వెళ్తున్నాం అని చెప్పి చెప్పాము. తర్వాత వచ్చేసి వాళ్ళు మీ మీద ఎఫ్ఐఆర్ కూడా పెడతాము, మీరు అమౌంట్ కట్టాల్సి ఉంటుంది అన్నారు. సరే పెట్టండి, మేము కూడా కంప్లైంట్ పెడతామని చెప్పి చెప్పాము. అదేవిధంగా సైబర్ క్రైమ్ వాళ్ళు కూడా ఫిర్యాదు చేస్తున్నాం. తర్వాత ఇక్కడ మా సంగం మండల పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయడానికి వెళ్తున్నాం.
కోటమండల ప్రజా పరిషత్తు కార్యాలయం వద్ద ఉన్న జెరాక్స్ దుకాణాల నిర్వాహకులు నిరుపేదలను అడ్డంగా దోచేస్తున్నారు. ప్రభుత్వ కార్యాలయాల్లో ఉచితంగా ఇవ్వాల్సిన అప్లికేషన్లను ముప్పై రూపాయలకు విక్రయిస్తున్నారు. ఇంత జరుగుతున్నా అధికారులు, నాయకులు పట్టించుకోకపోవడంపై ప్రజలు మండిపడుతున్నారు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా కోట మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికను శుక్రవారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ విచ్చేసి ప్రజల నుంచి అర్జీలు స్వీకరించనున్నారు. ఈ నేపథ్యంలో తమ సమస్యల పరిష్కారం కోసం పెద్ద సంఖ్యలో ప్రజలు పరిషత్ కార్యాలయానికి చేరుకుంటున్నారు. ఇదే అదునుగా భావించిన ప్రభుత్వ కార్యాలయాలన్నీ ఆనుకుని ఉన్న జెరాక్స్ షాపుల నిర్వాహకులు పేద ప్రజల్ని దోచేస్తున్నారు. కార్యాలయంలో ఇవ్వాల్సిన అప్లికేషన్స్ జెరాక్స్ దుకాణాల్లోనే పెట్టి ఏ అప్లికేషన్ అయినా ముప్పై రూపాయలంటూ ప్రజల నుంచి వసూళ్లు చేస్తున్నారు. దీంతో పాటు జెరాక్స్ కాపీకి ఐదు రూపాయలు అక్రమంగా వసూళ్లు చేస్తున్నారని ప్రజలు వాపోతున్నారు. ఇంత జరుగుతున్నా సంబంధిత అధికారులు, నాయకులు పట్టించుకోకపోవడంపై అనేక విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి అప్లికేషన్లు కార్యాలయాల్లో అందుబాటులో ఉంచాలని, జెరాక్స్ నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. చూడాలి మరి ఎమ్మెల్యే అధికారులు ఎలా స్పందిస్తారో.
కొండాపురం మండలం పరిషత్ కార్యాలయంలో పొదుపు సంఘాలకు శిక్షణ కార్యక్రమం జరిగింది. క్లీన్ విలేజ్ గ్రీన్ విలేజ్ పై ఎంపీడీఓ ఆదినారాయణ అవగాహన కల్పించారు.
స్థానిక సుస్థిరాభివృద్ధి లక్ష్యాల సాధనలో భాగంగా నెల్లూరు జిల్లా కొండాపురం మండల పరిషత్ కార్యాలయంలో స్వయం సహాయక సంఘాల వివోఏలకు క్లీన్ విలేజ్ గ్రీన్ విలేజ్ పై శిక్షణా కార్యక్రమం జరిగింది. ఎంపీడీఓ ఆదినారాయణ మాస్టర్ ఆఫ్ ట్రైనీస్గా వ్యవహరించి అవగాహన కల్పించారు. స్థానిక సంస్థల్లో మూడు విభాగాలుగా శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు. పచ్చదనం పరిశుభ్రతలో భాగంగా వెలుగు వివోఏలకు గ్రామాల్లోని పొదుపు మహిళలతో వెలుగు సమావేశాలు నిర్వహించే సందర్భంలో వారికి పరిసరాలు పరిశుభ్రతపై అవగాహన కల్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎంపీడీఓ శ్రీనివాసులు, పంచాయతీ కార్యదర్శులు ప్రదీప్, పృథ్వీ, వెంకటేశ్వర్లు, ధనుంజయ్, వివోఏలు పాల్గొన్నారు.
గ్రామాల్లో ఉండే పారిశుద్ధ్య పరిస్థితులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే వారి కుటుంబ సభ్యుల యొక్క పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత, సామాజిక పరిశుభ్రత అనేది రెండు కార్యక్రమాలు ఉంటాయి మనకి. వ్యక్తిగత పరిశుభ్రత అంటే మనము ఉదయాన్నే లేచి మన యొక్క శరీరాన్ని ఏ విధంగా మీరు తయారు చేసుకుంటారో మీకు తెలుసు. అలాగే సామాజిక పరిశుభ్రత అంటే మన పరిసరాల చుట్టూ ఉండే వాతావరణాన్ని ఏ విధమైనటువంటి ఈ కార్యక్రమాలు చేపడితే పరిశుభ్రంగా ఉంచుకోగలమో అవి మీకు ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ శిక్షణ కార్యక్రమాన్ని మీరందరూ కూడా జాగ్రత్తగా అర్థం చేసుకొని, మీరు అర్థం చేసుకున్న విషయాన్ని మీ గ్రూప్ సభ్యులకు కూడా తెలియజేయగలరని మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను. అలాగే ఈరోజు ముఖ్యంగా మనము పరిశుభ్రత పచ్చదనం అంటే ఏంటి మీకు ఐడియా ఉంటుంది కదా, చెప్పండి. చాలా వరకు డెంగ్యూ జ్వరాలు మన జల్లారు గుంటల నుంచే వస్తాయి. డెంగ్యూ జ్వరాలు ఎక్కడ ఉత్పత్తి అవుతాయి? మంచినీటి నుంచి, నిల్వ ఉన్న మంచినీటిలో డెంగ్యూ జ్వరాలు అనేవి ఉత్పత్తి అవుతాయి. అవి తెలుసా ఆ విషయం మీ అందరికీ? తెలుసా? తెలుసు కదా. మరి ఏం చేయాలి మనం డెంగ్యూ జ్వరాలు నివారించాలంటే? మన ఇంటిలో మంచినీరు నిల్వ లేకుండా చూసుకోవాలి ఎక్కువ రోజులు. అందుకనే ప్రతి శుక్రవారం గవర్నమెంట్ ఏం చేసిందంటే ఫ్రైడే డ్రై డే అని ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చింది. దాని అర్థం ఏంటి? శుక్రవారం రోజు మన ఇంట్లో ఉండే నిల్వ ఉండే పాత్రలన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని దాన్ని ఎండబెట్టినట్లయితే, ఆ పాత్రలను కొంచెం ఎండనిచ్చినట్లయితే ఆ క్రిములు పెరగవు. కాబట్టి కాన్సెప్ట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫ్రైడే డ్రై డే అంటే దాని అర్థం ఏంటంటే మన నిల్వ ఉన్న నీటిని తొలగించుకునే ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని గవర్నమెంట్ చేపట్టింది. సో ఈ అది ఆ కార్యక్రమంలో ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్స్, మీరు అందరూ భాగస్వాములే ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటారు. అలాగే పంచాయతీ తరఫున పంచాయతీ కార్యదర్శులు, మొత్తం ఎంపీడీఓ దగ్గర నుంచి అందరూ అన్ని స్థాయిల అధికారులు ఆ కార్యక్రమాల్లో పాల్గొంటారు.
హైదరాబాద్లో జరిగిన నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి సోదరుడు కోటంరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి కుమార్తె హరిణ్య రాహుల్ సిప్లిగంజ్ వివాహ వేడుకకు నెల్లూరు జిల్లా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి హాజరయ్యారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మంత్రులతో కలిసి ఆయన నూతన వధూవరులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి సోదరుడు కోటంరెడ్డి విజయకుమార్ రెడ్డి కుమార్తె హరిణ్య రాహుల్ సిప్లిగంజ్ వివాహ మహోత్సవం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా వారి రిసెప్షన్ను హైదరాబాద్లో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకకి హాజరైన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్, నరేంద్రరెడ్డితో పాటు నెల్లూరు జిల్లా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించి దీవించారు. నిండు నూరేళ్లు పిల్లాపాపలతో సుఖ సంతోషాలతో జీవించాలని సోమిరెడ్డి ఆకాంక్షించారు.
కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి బైపాస్ సర్జరీ చికిత్స విజయవంతమైంది. దీంతో వైసీపీ శ్రేణులు, మహిళా నాయకురాలు పెద్ద సంఖ్యలో కావలి కలుగోలమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి బైపాస్ శస్త్రచికిత్స జరగడంతో ఆయన త్వరగా కోలుకోవాలని కావలి వైసీపీ శ్రేణులు విశేషంగా పూజలు చేస్తున్నారు. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని కలుగొళ్ల శాంభవ్యదేవి ఆలయంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రతాప్ కుమార్ రెడ్డి అభిమానులు పెద్ద సంఖ్యలో ఆలయం వద్దకు చేరుకుని పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వైసీపీ మహిళలు అమ్మవారికి కుంకుమ పూజ చేశారు. వైసీపీ యువ నాయకులు నూట ఒక్క టెంకాయలు కొట్టి ప్రతాప్ కుమార్ రెడ్డి వేగంగా కోలుకోవాలని మొక్కుకున్నారు. ఈ సందర్భంగా కావలి పట్టణ వైసీపీ అధ్యక్షులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ప్రతాప్ కుమార్ రెడ్డికి బైపాస్ శస్త్రచికిత్స విజయవంతమయ్యిందని, ఆయన పూర్తి స్థాయి ఆరోగ్యంతో ఉన్నారన్నారు. ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు. ఆసుపత్రిలో ఉన్నందున ఆయనను పరామర్శించేందుకు ఎవ్వరూ రావద్దని వారి కుటుంబ సభ్యులు కోరుతున్నారని, ఆయనే అతి త్వరలో ప్రజా జీవితంలోకి వస్తారని చెప్పారు. మాజీ కౌన్సిలర్ గంధం ప్రసన్నాంజనేయులు మాట్లాడుతూ అధికారం ఉంది కదా అని ప్రతిపక్ష పార్టీల వారిని అనేక రకాలుగా ఒత్తిళ్లకు గురిచేయడం సరికాదన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కనమర్లపూడి వెంకటనారాయణ, గుడ్లూరు మాల్యాద్రి, ఏగూరు చిన్నపుల్లయ్య, షేక్ చెన్నయ్య, గుర్రం వెంకటేశ్వర్లు, షేక్ పార్థు తదితరులు పాల్గొన్నారు.
కావలి మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఆరోగ్యం సరిగా లేనందున ఆయనకి బైపాస్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఆపరేషన్ లో త్వరగా కోలుకోవాలని, ఆయన ఆయుర ఆయురారోగ్యాలన్నీ రాబోయే కాలంలో బాగా ఉండాలనే ఉద్దేశంతో మన కలుగోలమ్మ తల్లి ఆశీస్సుల కోసం ఈరోజు ఇక్కడ మన కావలి నియోజకవర్గం నాయకులందరూ, పార్టీ నాయకులందరూ, కావలి పట్టణ నాయకులందరూ వచ్చి ఈరోజు అమ్మవారికి ఈ కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి ఎప్పుడు మేము రుణపడి ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతాపన్నకి త్రీ డేస్ క్రితం ఆపరేషన్ చేయడం జరిగింది. వారు ఇప్పుడు కోలుకొని చాలా క్విక్ రికవరీతో రూముకు కూడా షిఫ్ట్ చేయడం జరిగింది. ఆపరేషన్ తర్వాత ఎటువంటి ఇబ్బందులు లేవు. ఆయన సుఖ సంతోషాలతో ఉంటారు ఉన్నారని కూడా తెలియజేస్తూ ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఒక పదిహేను రోజుల తర్వాత కావలికి ఆయన రావడం జరుగుతూ ఉంది.
ఈ కూటమి ప్రభుత్వంలో వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురి చేస్తూ, భయభ్రాంతులు చేస్తూ ఇలాంటి కార్యక్రమాలు మానుకోవాలని ఆ కలుగోలమ్మ శాంభవికి వైఎస్ఆర్ పార్టీ నాయకులు మేమందరం కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. దేవుడి దయ వల్ల ప్రతాప్ రెడ్డి గారు త్వరగా కోలుకున్నారు. అదేవిధంగా త్వరగా వచ్చి ప్రజల్లో మమేకమైపోతారు. ఎంతమందికి ఈ విధంగా మానసిక ఒత్తిడి గురి చేసి గందరగోళం ఎప్పుడు లేదు, గతంలో ఎప్పుడూ లేదు. అధికార పార్టీలో ఉన్నా, ప్రతిపక్ష పార్టీలో ఉన్నా ఎలక్షన్ దాకా ఉండేది, కానీ తర్వాత ఎప్పుడు లేదు. సొంత పార్టీ వాళ్ళు కూడా తీవ్రమైన ఒత్తిడికి గురై చనిపోతున్నారు. ప్రతిపక్ష పార్టీ వాళ్ళని మరి ఈ రకంగా ఒత్తిడికి గురి చేయడం, సోషల్ మీడియా వాళ్ళని ఒత్తిడికి గురి చేయడం, ఇలాంటి కార్యక్రమాలు మానుకోవాలనేసి ఆ కలుగోలమ్మ శాంభవి మాతకి వాళ్ళకి కనువిప్పు చేయమని వైఎస్ఆర్ పార్టీ నాయకులకు తెలిసింది కేవలం మంచి చేయటమే.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
పూలే విగ్రహానికి నివాళులర్పించిన నెల్లూరు జేసీ అందరూ ఆయన అడుగుజాడల్లో నడవాలని పిలుపు. మద్దూరుపాడు టిడ్కో నివాసాల్లో కార్డన్ సెర్చ్ నిర్వహించిన పోలీసులు ఇరవై మూడు మోటార్ బైకులు సీజ్. సంఘంలో సైబర్ మోసగాడు ఫోన్ పే చేసి ముప్పై ఐదు వేలు దోచేసిన కేటుగాడు. కోటలో నిరుపేదల్ని అడ్డంగా దోచేస్తున్న జెరాక్స్ షాపుల నిర్వాహకులు, పట్టించుకోని అధికారులు, రాజకీయ పార్టీల నేతలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.